తాయినా తాయినా. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ fishing Star Srikanth. ఫ్రెండ్స్, ఒక కండలు అయితే చూడాలి వచ్చిన, నేను నా కొత్త కండలు తెచ్చినా కదా, షాప్ పడ్డా చూడండి. మీకు బుగ్గ ఏది? అక్కడ బుగ్గు ఉంది కదా, అది ఎట్లా మునిగిపోతుందో చూడండి. షాప్ ఇప్పటిదాకా బుగ్గను ముంచింది. ఇగో బుగ్గ అయితే మునుగుతలేదు, ఇప్పటిదాకా మొత్తం గుంజింది. మరి ఉన్న చేప లేదా చూద్దాం. చేప అయితే తినే ఓ చేప అయితే తినే ఉన్నది. స్ట్రాంగ్గా నిగ్గింది ఇది. మనం కొత్త కండలు కాబట్టి జాగ్రత్త వేసుకోవాలి, ఎక్కువ కండ్రెలు ఇట్లా చింపుకోవద్దు. కొంచెం మనకు పలస పలస ఎక్కడ ఉంటుందో అక్కడ చూసి తెంపేసుకోవాలి. లేకపోతే కొత్త కండలు ఈ కండల ఖర్చు వెళ్ళేలోపు అంతే చిన్న పీకుతాయి. మళ్ళీ పోయి మళ్ళీ 10,000 పెట్టి మళ్ళీ తేవాలా. ఇవి తెచ్చుడు పెట్టుడు తెచ్చుడు పెట్టుడే ఉంటుంది. ఇక మనకు ఏం లాభం ఉండదు, ఏమి ఉండదు. అందుకే ఎక్కువ కండ్రెలు ఎక్కువ చింపుకోవద్దు. చేప పడ్డది కదా అని ఇష్టంకి వచ్చినట్టు చేసినామనుకో, నెల రోజులల్లో అవి పనిచేయవు ఇక కండ్రెలు. నెల రోజులు గంతే, నెల రోజులే ఉంటుంది ఎక్కువ శాతం. అంటే నెల రోజుల దాకా మంచిగా పడతాయి, దాని తర్వాత వాడమన్నాడు వేసేసుకోవాలి. బోని అయితే అయింది. ఈడికే లాస్ట్ ఉన్నది ఓలా. బుగ్గని తీసేసుకోవాలా, అంతా సిక్కు సిక్కు అయింది కాబట్టి బుగ్గని తీసేసుకొని మళ్ళీ ఫ్రెష్గా కట్టుకోవాలి.
ముడేసుకోవాలి కలాస్. ఓ అయ్యో, ఇది ఉంటే అయిపోతుంది. ఇక్కడ ఒకటి పడ్డది. అయ్యో ఒరే, ఇది పోయేటట్టే కొడుతున్నది. తెప్పని మొత్తం ఊపెత్తున్నది ఫ్రెండ్స్ ఇది. ఈ అమ్మ రాయే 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 బొచ్చే. కొత్త కండ్రేలు కదా ఫ్రెండ్స్, పడతాయని అనుకోలేను. ఎందుకంటే కండ్రేలు లోపలికి మునిగి కనిగిపోవు అన్నట్టు. కండ్రేలు కనిగిపోక మనకు చేపలు అనేది ఇది వల అనేది మీద మీదనే ఉంటుంది. కొంచెము దీనికి ఇట్లా ఆయిల్ ఆయిల్ టైప్ ఉంటుంది అన్నట్టు. ఇది మునిగిపోదు తొందరగా. ఒక రోజు అయితే మునుగుతుంది. ఇక మనకు అదృష్టం మంచిగా ఉన్నది, ఇట్లా ఇట్లా మంచిగా కనిపోయింది. నేను ఫస్ట్ చెప్పాను కదా, ఇట్లా నీళ్ళలో తడుపుకొని ఇట్లా వలలు వేసుకోవాలి. ఇట్లా వేసుకుంటే ఇంకా సీసం పెట్టాలి ఫ్రెండ్స్. సీసం పెడితే అయితే ఇక మనకి వేయంగానే వెంటనే మునిగిపోతాయి. మునిగిపోతే మళ్ళీ చేపలు కూడా పడతాయి. గాల్పులు పెట్టినా కానీ చినిగిపోవు, కండెలు తుత్తపోవు, మంచిగా ఉంటుంది. ఈరోజు అయితే బొచ్చి అయితే ఒకటి పడ్డది. ఓయ్ అద్దు ఫ్రెండ్స్, ఇది బాగా హుషారున్నది. ఇది అయితే పోయిందనుకో బొక్క. ఓకేనా, చూపిద్దాం అనుకున్నా కానీ అది బాగా ఇటు చేస్తున్నది. అది ఇగో చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ చిక్కు ఎట్లుందో. ఇగో చేప పడ్డది, ఇది చేప పడి పీకింది ఇది.
ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఇక్కడ ఒకటి ఉంది చూడండి. మనం చేప అయితే మంచిగా తీసేసుకోవాలి, ఎక్కువ ఏం పోదు కండ్రేలు. ఏ ఫ్రెండ్స్ ఒకటి రవాట పడ్డది. ఫస్ట్ పడ్డది మెరుగనే, ఒక 2 మెరుగేలు ఒక రవాట. బొచ్చనైతే బొచ్చ పడ్డదేమో, రవాట అయితే పడలేవు, మెరుగలే. ఇది మెరుగనే స్టార్టింగ్ పడ్డది మెరుగనే, మధ్యలో ఒకటి బొచ్చ పడ్డది. బొచ్చ అయితే 2 kgs అయితే అవుతుంది. ఇవాళ దాన్ని తినే అదృష్టం ఎవరికి ఉందో చూద్దాం. మరి మనకి ఇవాళ ఎన్ని డబ్బులు వస్తాయి, ఏం కథ. ఇది ఉన్నది మొత్తం అంతా, ఇది ఉన్నది మొత్తం అంతా. కానీ ఎంత పెద్ద చేప పడ్డట్టు చేస్తున్నా. ఇది పరాకా, ఇది పరకా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ అయితే ఇట్లా ఒక మల్గ టైప్ పడ్డది, దీన్ని తీసేయాలి మనం. ఇక్కడ ఆల్రెడీ చేప పడి పోయినట్టే ఈ షాప్లో. అయ్యో చినిగిపోయింది ఫ్రెండ్స్ కాండ్రే కడ్డు. ఇది ఏం పడ్డది? ఓ బాగా హుషారున్నది ఫ్రెండ్స్ ఇదైతే. అయ్యో ఇది ఎంత, ఇది మొత్తం అంత పాప్లెటే ఇది ఉన్నది మొత్తం అంతా. కానీ ఇది చూడు ఎంత ఆన మిగుతున్నాయి ఇది.
నీకు రొయ్య పడ్డది, రొయ్య. ఫ్రెండ్స్ నిన్న రొయ్య కరిచింది, మొత్తం రక్తమే, ఫుల్ రక్తం వెళ్ళింది. ఓ ఇవి కొండల రాయవాడ, ఈ కొండల బట్టి కరుసుడు కడుతుంది. ఈ రొయ్య గుచ్చితే సెప్టిక్ అవుతుంది. ఏం గుచ్చలేదు కానీ రొయ్య గుచ్చితే మాత్రం సెప్టిక్ అవుతుంది. చూపెట్టుకోవాలి మనం ఫ్రెండ్స్. ఈడొక పాప్లెట్ పడ్డది, పాప్లెట్. మళ్ళీ ఒక రొయ్య, దీనికైతే ఒకటే కొండ ఉన్నది. ఏయ్ ఆ కొండ చేతి తెల్లారే పోతుంది. ఇలా కంపలు ఎక్క తట్టయి అటు చెరువులో వేస్తుంటే కానీ ప్రాజెక్టులో గాల్పుకు ఆయన ఉడకపోతే కానీ.
ఇక్కడ కంపెనీ ఏమో తట్టింది తట్టింది. కొత్త కండ్రేలు తుక్కు తుక్కు అవుతాయి ఇక. చూడండి, ఒక రొయ్య పడ్డది. ఇక్కడ గట్టిగా తట్టింది ఫ్రెండ్స్. అయ్యో ఎంత ఆనందం అయిపోయింది, దూరం ఎట్లా వెళ్ళింది. ఇంకా ఇటు ఉన్నది. తెచ్చిన రోజు ఇట్లా ఎండిపోతే పానం అంతా కలకల అవుతుంది ఫ్రెండ్స్. ఇక మళ్ళీ మనకు తట్టకుండా ఉండాలంటే ఇట్లా ముడైతే వేసుకోవాలా. ఇక మళ్ళీ తట్టది, ఇది కింది కోదు తట్టది. లేకపోతే మళ్ళీ తట్టి సాయంత్రం సరుకు తుక్కు తుక్కు అయిపోతుంది. మళ్ళీ అదే ప్లేస్ కదా, అదే ప్లేస్ కాబట్టి మళ్ళీ పోయి మళ్ళీ అనేది తడుతుంది, మళ్ళీ తట్టి మళ్ళీ చినిగిపోతుంది. అట్టి అవసరమా? ఇంకొక సైడు కొంచెం ఉన్నట్టున్నది, ఇక్కడ కూడా తట్టింది, గట్టిగా తట్టింది. దీని కూడా సేమ్ అట్లనే ముడేసుకుందాం. ఏంది కంప తట్టింది ఏంది? అవ్వా ఎంత కంపన పడింది ఫ్రెండ్స్ అయితే. అవ్వా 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 షేట్.